మన CR Creations భజన భక్తులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మనందరికీ భక్తి గీతాలు, రచనలు, భజన పాటలు చాలా చోట్ల దొరుకుతాయి. కానీ gurubodha tatvalu మాత్రం చాలా వరకు ఎక్కడ కూడా దొరకవు. కాబట్టి మన CR Creations ఛానల్లో ఎక్కువగా gurubodha tatvalu మీకు అందించడం జరుగుతుంది. సో ఈ పాట వింటున్న ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అదేవిధంగా లైక్ చేసి షేర్ చేయండి. ధన్యవాదాలు. జై శ్రీరామ్.
వినవే మానస గురుబోధ, బుద్ధి గనకున్న తరువాత ఏమో నీతో బాధ. వినవే మానస గురుబోధ, బుద్ధి గనకున్న తరువాత ఏమో నీతో బాధ. వినవే మానస గురు బోధ, కనికారమింతైనా లేదా మట్టి తనావు నిత్యము కాదు కాటికి బోధ. కనికారమింతైనా లేదా మున్ను చేసిన కర్మశేషం తాను మను పాలయ్యున్న విడువాదు దోషం. మున్ను చేసిన కర్మశేషం తాను మన్ను పాలయ్యున్న విడువాదు దోషం. మున్ను చేసిన కర్మశేషం కన్న గురువుల చేరు జన్మ సున్నా చేయుదుగాదే గురువు ఉపదేశం, కన్నా గురువుల చేరు సాసం. జన్మ లోకవాసన తలరాదో పుత్ర శోకము కేడిస్తే ఫలమేమి లేదో, లోకవాసన తలరాదో. పుత్ర మీకు ఆడవాళ్ళు వాడితే వస్తుంది, ఏమైంది మీకు? పుత్ర శోకము కేడిస్తే ఫలమేమి లేదో, లోకవాసన తలరాదో. పుత్ర బాకీ తీరితే నుండబోదు కర్మ రాకపోకడే గాని కాయము లేదో, బాకీ తీరితే నుండబోదు కర్మ. ఈ జన్మమే చక్కదనము, ఇంత యజమే కడలేదు తెలిసితే సుఖమో, ఈ జన్మమే చక్కదనమో. ఇంత రాజయోగమే ముక్తి ఫలము, మనసు రాజైత నిలచోన పవన తారకమో, రాజయోగమే ముక్తి ఫలమో. మనసు రాజైత నిలచోన పవన తారకమో, దేవుడు నీలో నాలేడా, ఆత్మ భావము తెలిసితే హరి దండరాడా దేవుడు నీలో నాలేడా. ఆ జీవుడే బ్రహ్మంబోగాడా మన కవరముడగితే కంటిలో లేడా జీవుడే బ్రహ్మంబోగాడా. మన త్రివేణి సంగమునందో కాలి సవారమయ్యుండే కలలోన బిందో త్రివేణి సంగమునందో కాలి సేవ చేసిన వారి కందో గురు భవము దురుగయ్య శరణము బందో సేవ చేసిన వారి కందో గురు వినవే మానస గురు బోధ బుద్ధి కనకున్న తరువాత ఏమునితో బాధ వినవే మానస గురు బోధ. ఆ బుద్ధి గనకున్న తరువాత ఏమునితో బాధ వినవే మానస గురు బోధ. చందమామ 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 సంధి తెలిపే జ్ఞానులెవరే చందమామ.
కాయే మానో పుట్టలోను చందమామ పాము మైగాను మెలియోచుండో చందమామ. ఆ జంట నాగస్వరములో చందమామ పామును పదుగా పెకలింపవలెను చందమామ. ఆ తొమ్మిది వాకిళ్ళు మోసి చందమామ పామును నెమ్మదిగా పట్టవలెను చందమామ. ఆ పాముని పట్టే యోగి ఎవరు చందమామ పామును నెమ్మదిగా పట్టవలెను చందమామ. ఆ పక్షియను కట్టుగట్టి చందమామ పామును ముక్తి చేసే పట్టవలెను చందమామ. ఓ చందమామ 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 సంధి తెలిపే జ్ఞానులెవరే చందమామ. అదే అదే అమూలయన్ చందమామ పామును తెలియకుండా చుట్టుకున్నది చందమామ. ఓ అజపు మంత్ర ధ్యానము చేత చందమామ పాము అఖండ కలలో వెలియోచుండో చందమామ. ఓ చందమామ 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 ఏ సంధి తెలిపే జ్ఞానులెవరే చందమామ.
ఓ పాముని పట్టే యోగి ఎవరో చందమామ, ఓ అతని పేరు సిద్ధ గురుడు చందమామ. చందమామ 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 సందే నిలిచే జ్ఞానులెవరే చందమామ. జై సద్గురునాథ.
Thanks for watching. మరిన్ని వినసొంపైన భజన పాటల కోసం మా CR Creation ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.